ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. మొన్న ఎక్కడి వరకు మాట్లాడుకున్నాం? భీష్ముడు తన తండ్రి శంతనుడి యొక్క రథసార దగ్గరికి వెళ్ళి అడుగుతున్నాడు, మా నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు, ఏ స్త్రీ మీద ఆయన మనసు లగ్నం చేశారు, ఇవన్నీ నీకు తెలుసు కదా, పద నాకు చూపించు అన్నట్టుగా అడుగున్నాడు. కంటిన్యూషన్. రథసారథి ఇలా చెప్తున్నాడు, నరోత్తమ, దాసకన్యపై తండ్రికి మక్కువ కలిగింది. రాజుగారు ఆమెను వరించిన తర్వాత ఆమె తండ్రి ఈమెకు పుట్టినటువంటి కొడుకే తర్వాత రాజు కావాల్సిందని కోరాడు. ఆ వరాన్ని ఇవ్వటానికి అప్పుడు మీ తండ్రి అంగీకరించలేదు. మరో విధంగా నేను నా కుమార్తెని ఇవ్వనని కూడా దాసరాజు నిర్ణయం ఉన్న విషయం ఇది అని వివరించాడు. ఇక తర్వాత చేయవలసింది ఏంటో మీరే చేయండి అన్నాడు. ఇక ఆ తర్వాత దేవవ్రతుడు, ఇంకా భీష్ముడు గాల పేరు దేవవ్రతుడు, గంగాదత్తుడు అన్నట్టే దేవవ్రతుడు ఏం చేశాడు, వృద్ధులైన క్షత్రియులను వెంట పెట్టుకుని దాసరాజు దగ్గరకు పోయి తండ్రి కొరకు తాను దాసకన్యను వరించాడు. దాసుడు దేవవ్రతుని శాస్త్రోక్త రీతిలో పూజించి స్వాగతించాడు. రాజుల మధ్య కూర్చొని ఉన్నటువంటి దేవవ్రతునితో ఇలా అన్నాడు, యాచక శ్రేష్ఠ, నా కూతురునివ్వడానికి రాజ్యమే శుల్కం. ఆమెకు కొడుకు పుడితే మీ తండ్రి తర్వాత ఆ కొడుకే రాజు కావాలి. శాంతనుని కుమారుడైనటువంటి నీ ఒక్కడవే అందరినీ రక్షించగలవాడు. ధనుర్ధారులలో నీవే శ్రేష్ఠుడువు. అయినా సరే నీకు నా మాట చెబుతున్నాను, ఇంతగా నచ్చిన కోరదగిన వివాహ సంబంధాన్ని కాదని ఎవరూ బాధపడకుండా ఉండగలరు? సాక్షాత్తు ఇంద్రుడైనా బాధపడవలసినదే. ఈ కన్య ఒక గొప్పవాని కూతురు. ఆయన గుణాలలో తమతో సమానమైన వాడే. ఆయన వీర్యం వలననే ఈ సుందరి సత్యవతి జన్మించింది. ఆయన ఎన్నో మార్లు మీ తండ్రిని గూర్చి చర్చించాడు. సత్యవతిని వివాహమాడటానికి ధర్మవేత్త అయిన శాంతను మహారాజు తగినవాడని ఆయన అభిప్రాయం. మహాశయుడైనటువంటి ఆ రాజర్షి శాంతనుడు సత్యవతిని ఇంతకు ముందే గట్టిగా అడిగాడు. ఆయన అలా అడిగినా కూడా నేను కాదన్నాను. రాజా, ఆడపిల్ల తండ్రిని కాబట్టి కొంచెం చెబుతున్నాను. ఈ సంబంధం చేసుకోవడం అంటే బలవంతులతో శత్రుత్వాన్ని తెచ్చి పెట్టుకోవటమే. సో అదే ఇక్కడ దోషం. నిన్ను శత్రువుగా చేసుకున్న వాడు గంధర్వుడైనా రాక్షసుడైనా కావచ్చు, కానీ నీవే కోపిస్తే ఎక్కువ కాలం జీవించలేడు. రాజా, ఈ పెండ్లు జరిపించడంలో ఇదే దోషం, ఇంతకన్నా మరేమీ లేదు. కన్యనివ్వటం ఇవ్వకపోవటం ఇదొక్కటే దోషం, అర్థం చేసుకుని నీకు మేలు జరుగుగాక అన్నాడు. సో నువ్వా శంతనుడి యొక్క కొడుకువి, రేపటి రోజు నిన్ను కాదని నా కూతురు పుట్టిన కొడుకుకి రాజ్యం అప్పచెప్పాడని అనుకుందాం, నువ్వు ఊరుకుంటావా? ఊరుకోవు. ఇదేనయ్యా ఇక్కడ సమస్య అంతా కూడా. నువ్వా బలవంతుడివి, నీతోనే మేము పెట్టుకోలేము, అర్థం చేసుకో అంటున్నాడు.
అప్పుడు దాశరథ అలా అనగానే దేవవ్రతుడు తండ్రి కోరిక తీర్చడానికై రాజులందరూ వింటుండగానే, ఎందుకంటే ఆయనతో కూడా కొంచెం పెద్దలను పట్టుకెళ్ళాడు కదా, వాళ్ళందరూ వింటుండగా ఆయన ఇలా అంటున్నాడు. సత్యవంతులలో శ్రేష్ఠుడా, నా సత్య ప్రతిజ్ఞను విను. ఇటువంటి మాటలు చెప్పగలవాడు ఇంతవరకు పుట్టలేదు, ఇక పుట్టడు కూడా. నీవు కోరుతున్నట్లే నేను చేస్తాను. ఈమెకు పుట్టబోయే కొడుకే మాకు రాజవుతాడు. దేవవ్రతుడు అలా అన్న తర్వాత దాసరాజు రాజ్యం కోసం దుష్కర ప్రతిజ్ఞ దేనినో కోరదలుచుకుని మరల ఇలా అన్నాడు. అమిత కాంతి గలవాడ, నీవే శాంతను మహారాజుకు రక్షకుడువై ఇక్కడకు వచ్చావు. ఈ కన్యపై నీకు పూర్తిగా అధికారం ఉన్నది. ఏమడిగినా నువ్వు ఇవ్వగలవు, అన్నీ చేయగలవాడు కూడా నీవే. ఈ విషయంలో నేను మరికొంత మాట్లాడవలసి ఉంది, అది జాగ్రత్తతో విను. కన్యాబంధువుల స్వభావాన్ని బట్టి నేనే విధంగా చెప్పబోతున్నాను. సత్యధర్మపరాయణ, సత్యవతి కోసం రాజుల సమక్షంలో నీవు చేసిన ప్రతిజ్ఞ నీకు తగినదే, అది తిరుగులేనిది. ఈ విషయంలో ఏ విధమైన సంశయము లేదు. కానీ నీకు పుట్టబోయే కొడుకుల విషయంలోనే గొప్ప సంశయం. నువ్వు ఓకేనయ్యా, రేపు నీకు పెళ్ళి నీ కొడుకులు పుడితే? సత్యధర్మ పరాయణటువంటి దేవవ్రతుడు దాశరథ అభిప్రాయాన్ని గ్రహించి తండ్రి కోరిక తీర్చదలిచి అప్పుడు ఇలా మరలా ప్రతిజ్ఞ చేశాడు. నరోత్తమ దాసరాజ, నా ప్రతిజ్ఞ విను. ఋషులు, దేవతలు, అదృశ్యంగా ఉన్న ప్రాణులు అందరూ వినండి. నా వలె మాట ఇవ్వగలవాడు మరొకడు లేడు. నేను సత్యం చెబుతున్నాను. తండ్రి కోసం ఈ రాజులందరి సమక్షంలో పలుకుతున్నాను. నా మాటను గ్రహించండి. రాజశ్రేష్ఠులారా, నేను ఇంతకు ముందే రాజ్యాన్ని పరిత్యజించాను. That means నేను రాజును కాను అన్నాను. ప్రస్తుతం సంతాన సంబంధంగా కూడా ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నాను. దాసరాజా, ఇప్పటి నుండి నేను బ్రహ్మచర్యాన్ని స్వీకరిస్తాను. పుత్రులు లేకున్నా నాకు స్వర్గంలో అక్షయ పుణ్యలోకాలు లభిస్తాయి. నేను పుట్టిన నాటి నుండి ఎటువంటి అసత్యము పలుకలేదు. నా ఈ దేహంలో ప్రాణాలు ఉన్నంత వరకు సంతానాన్ని పొందను. నీ కుమార్తెను మా తండ్రికివ్వు. నేను రాజ్యాన్ని, మైథునాన్ని పెళ్లి చేసుకోను. అట్ the same time మైథునం, స్త్రీలతో శృంగారం జోలికి కూడా నేను పోను. పూర్తిగా పరిత్యజిస్తున్నాను. దాస, నేనిక ఊర్ధ్వరేతస్కుడినై ఉంటాను. నీకు సత్యం చెబుతున్నాను అన్నాడు. దేవవ్రతుని మాటను విని ధర్మాత్ముడైన ఆ దాసరాజుకు శరీరం పులకించి కూతురునిస్తానని సమాధానం చెప్పాడు. అప్పుడు అంతరిక్షంలోని అప్సరసులు, దేవతలు, ఋషిగణాలు పూలవాన కురిపించారు. ఇతడు భీష్ముడని ప్రకటించున్నారు. సో అప్పుడు దేవవ్రతుడికి భీష్ముడని అప్పుడు పేరు వచ్చింది, ఎందుకంటే భీష్మ ప్రతిజ్ఞ అన్నట్టు. ఆ తర్వాత దేవవ్రతుడు తండ్రి కోసం కీర్తిమతి అయినటువంటి ఆ సత్యవతితో, అమ్మ రథమెక్కు, మన ఇంటికి పోదాం అన్నాడు. ఆ విధంగా పలికి భీష్ముడు ఆమెను రథమెక్కించి హస్తినాపురానికి వచ్చి శాంతనుకు నివేదించాడు. భీష్ముని ఆ దుష్కర కర్మను రాజులందరూ కలిసి విడివిడిగా ప్రశంసించారు. ఇతడు భీష్ముడని పలికారు. శాంతనుడు భీష్ముడు చేసిన ఆ దుష్కర కర్మను గూర్చి విని ఆనందించి ఆ మహానుభావునకు స్వచ్ఛంద మరణాన్ని వరంగా ఇచ్చాడు. అప్పుడు ఈయన చెప్తాడు, నీవు కోరుకున్నప్పుడే నీకు మరణం సంభవించిద్ది, నీకు వచ్చింది, అప్పటి వరకు నీకు మరణం రాదయ్యా అన్నట్టు.
నీవు జీవించదలుచుకున్నంతకాలం మృత్యువు నేమీ చేయలేదు. నీ అనుజ్ఞను పొందిన తరువాతనే మృత్యువు నీపై తన ప్రభావాన్ని చూపగలదని చెప్పేసి చెప్పుకున్నాడు. సో 100 అధ్యాయాలు అయిపోయింది. ఇక 101వ అధ్యాయం. సత్యవతి చేదిరాజు కుమార్తె అని దాసరాజు దగ్గర పెరిగిందని తెలిసి శాంతనుడు ఆమెను శాస్త్రోక్తంగా వివాహమాడాడు. That means Satyavathi కూడా ఏంటి, రాజుల బిడ్డే, చేదిరాజు కుమార్తె, కానీ దాసరాజు దగ్గర పెరిగిందనమాట. సో ఇంకా అఫీషియల్ రాజులు పెళ్లి చేసుకున్నట్టు పెళ్లి చేసుకున్నారు. వివాహమైన తర్వాత శాంతను మహారాజు రూప సంపన్న సత్యవతిని అంతఃపురంలో ఉంచాడు. కొంతకాలం తర్వాత సత్యవతి గర్భంలో శాంతనునికి ఒక కొడుకు పుట్టాడు. అతడు బుద్ధిమంతుడు, వీరుడు, పరాక్రమవంతుడు, నరశ్రేష్ఠుడు కూడా. పేరు చిత్రాంగదుడు. ఆ తర్వాత శాంతనుడు సత్యవతి ద్వారా మరొక కొడుకుని కన్నాడు. అతడు విచిత్ర వీరుడు. విచిత్ర వీరుడు కూడా పరాక్రమవంతుడు, మేటి వీలుకాడు. పురుషశ్రేష్ఠుడైన విచిత్ర వీరుడు యవ్వనాన్ని పొందాక ధీమంతుడైన శాంతక మహారాజు కాలధర్మాన్ని పొందాడు. సో విచిత్ర వీరుడు యవ్వనాన్ని పొందిన తర్వాత శాంతను మహారాజు కన్ను మూశారు, వృద్ధాప్యం అన్నట్టు. శాంతనుడు మరణించగా భీష్ముడు సత్యవతి అనుమతితో అరిందముడైనటువంటి చిత్రాంగదుడిని రాజును చేశాడు. చిత్రాంగదుడు పరాక్రమవంతు రాజులందరినీ కూడా తిరస్కరించసాగాడు. తనతో సమానమైన మనుషుడు ఒక్కడు కూడా లేడని భావించాడు. సో గర్వం, అహంకారం. మనుషులను, దేవతలను, రాక్షసులను ఈ విధంగా రెచ్చగొడుతున్న చిత్రాంగదునకు అదే పేరు గల బలిష్ఠుడైనటువంటి గంధర్వరాజు తారసిల్లాడు. గంధర్వరాజు పేరు కూడా చిత్రాంగదుడే. అప్పుడు గంధర్వుడు ఇలా అన్నాడు, రాజకుమార, నా పేరు నీవు పెట్టుకున్నావు కాబట్టి నాతో యుద్ధం చేయి. యుద్ధం చేయటం ఇష్టం లేకపోతే పేరు మార్చుకో. నీతో నేను యుద్ధం చేయదలిచాను, పేర్లు సమానం కాబట్టి నేను నీ దగ్గరకు వచ్చాను అన్నాడు. నా పేరుతో నిరర్ధకంగా మాట్లాడే మనుషుడు నా దగ్గర నుండి క్షేమంగా వెళ్ళకూడదని చెప్పేసి అన్నాడు. నువ్వు అహంకారంతో విర్రవీగుతూ ఉన్నావు, బట్ నా పేరు పెట్టుకుని అలా ఉండకూడదు, ఇద్దరం కూడా చిత్రాంగదులమే, ఎవరో ఒకళ్ళే ఉండాలి, యుద్ధం చేయి అని అన్నాడు. ఆ గంధర్వరాజుతో కురుక్షేత్రంలో చిత్రాంగదునికి ఘోర యుద్ధం జరిగింది. శస్త్ర వర్ష సమాకులమై ఘోరమైన ఆ యుద్ధంలో మాయతో ఆధిక్యాన్ని ప్రదర్శించి గంధర్వుడు చిత్రాంగదుని చంపివేశాడు. గంధర్వులు అన్నప్పుడు వాళ్ళకి రకరకాల మాయలు, మంత్రాలు, విద్యలు వచ్చాయన్నమాట. దాంతో పాపం చంపేశాడు. అరిందముడు నరశ్రేష్ఠుడైనటువంటి ఆ చిత్రాంగదుని చంపి గంధర్వుడు యుద్ధం ముగించి స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. పురుష శ్రేష్ఠుడై మహాపరాక్రమం గలటువంటి ఆ చిత్రాంగదుడు మరణించగా భీష్ముడు అంత్యక్రియలు జరిపించాడు. అప్పుడు బాలుడై ఇంకా యవ్వనాన్ని పొందిన విచిత్ర వీరుణ్ణి మహాబాహువైన భీష్ముడు అనంతర నరపాలను చేశాడు. ఈయన రాజు కాదు కదా, సో కంటిన్యూషన్ విచిత్ర వీరుణ్ణి చేశాడు. అప్పుడు విచిత్ర వీరుడు ఆ భీష్ముని మాట వింటూ వంశపారంపర్యంగా వచ్చిన రాజ్యాన్ని పరిపాలించాడు. ఆ విచిత్రవీర్య మహారాజు ధర్మశాస్త్ర కుశలుడు, శాంతను కుమారుడైన భీష్ముడిని ధర్మబద్ధంగా గౌరవించాడు. ఆ భీష్ముడు కూడా విచిత్ర వీరుణ్ణి సంరక్షించేవాడు. నెక్స్ట్ ఏంటి, 102వ అధ్యాయం రేపు డిస్కస్ చేద్దాం.